ఫ్రెండ్స్, చంద్రబాబుకి విషాదం, టాప్ నేత ఆత్మహత్యాయత్నం. ఈ విషయాలన్నీ అర్థం అవ్వాలంటే కనుక వీడియో మీరు కంప్లీట్ చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ ఇన్ఫర్మేషన్ ఏంటో అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ కామెంట్ చేయట్లేదు. దయచేసి లైక్ కామెంట్ చేయండి. లైక్ కామెంట్ చేయడం వల్ల ఈ ఇన్ఫర్మేషన్ అంతా మనం చాలా మందికి తెలియజేసాం అవుతాం. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోతున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల నేను చేసే ప్రతి ఒక్క అప్డేట్ మీరు ముందుగానే పొందగలుగుతారు. ఫ్రెండ్స్, చంద్రబాబు ప్రభుత్వంలో టీడీపీ ఎమ్మెల్యేల వేధింపులు తాళలేక ఆ పార్టీ నేతలు ఆత్మహత్యత్నానికి ప్రయత్నిస్తున్నారు. తాజాగా టీడీపీ ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతి వేధింపుల్ని భరించలేక జిల్లా మైనార్టీ ప్రధాన కార్యదర్శి ఇమాం బాషా ఆత్మహత్యాయత్నం చేసుకోవడం కలకలం రేపింది. కోవూరు నియోజకవర్గంలోని విడవలూరు మండలం ముదువర్తి గ్రామ పార్టీ కార్యాలయంలో ఇమాం బాషా మీడియాతో మాట్లాడారు. ప్రశాంతి రెడ్డి ఘోరంగా అవమానించిందని ఆవేదన వ్యక్తం చేశారు. ఆమె చేసిన అవమానాన్ని తాను తట్టుకోలేకపోతున్నానంటూ వెంటనే వె- వెంట తెచ్చుకున్న పురుగుల మందు తాగి ఆత్మహత్యత్నానికి ప్రయత్నించారు. అప్రమత్తమైన కార్యకర్తలు ఆయనను అత్యవసర చికిత్స నిమిత్తం ఆసుపత్రికి తరలించారు. అయితే టీడీపీలోని ఇటువంటి సంఘటనలు జరగడం వల్ల ఒక రకంగా చంద్రబాబు నాయుడికి ఘోర విషాదంగా చెప్పుకోవాలి. ఎందుకంటే టీడీపీకి చాలా భారీ దెబ్బ కలిగించేటువంటి కార్యక్రమాలు ఇటువంటి అన్ని కూడా ఎమ్మెల్యేలు దగ్గరికి పోతే టీడీపీకి భవిష్యత్తులో భారీ దెబ్బ తగిలే అవకాశం ఉంది. Thank for watching.